Hi friends, నమస్తే అండి. Welcome to my channel. Early morning బ్రేక్ఫాస్ట్లోకి ఎన్నో రకాలైనటువంటి చట్నీలు మనం ట్రై చేస్తూ ఉంటాం కదండి. అలాగే భోజనంలో కూడా ఎన్నో రకాలైనటువంటి రోటి పచ్చళ్ళతో తింటూ ఉంటాం కదా. ఇటు భోజనంలోకైనా అటు టిఫిన్లోకైనా రెండిట్లోకి మంచి కాంబినేషన్గా ఉండేటువంటి కదంబం రోటి పచ్చడి ఎప్పుడైనా ట్రై చేశారా లేదా? చాలా బాగుంటుందండి. అంతేకాదు, ఇది ఈ వేసవకాలంలో తీసుకోవటం వల్ల బాడీ అన్నది బాగా కూల్ అవుతుందన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి హాఫ్ కప్ నువ్వులను వేసుకొని ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ నువ్వులన్నవి చిటపటమనే అంతవరకు కదుపుకుంటూ వేపుకోవాలండి. ఇలా వేగినటువంటి నువ్వుల్ని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే పాన్లోకి టూ టీ స్పూన్ ఆయిల్ను వేసుకొని మీకు రుచికి అనుగుణంగా పచ్చిమిరపకాయలను వేసుకోండి. నేనైతే ఇక్కడ సగానికి తుంచుకున్నటువంటి పది పచ్చిమిరపకాయలను వేసుకుని ఒక్క నిమిషం వేపుకున్నానండి. తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి హాఫ్ కప్ ఆనియన్ కూడా వేసుకొని ఈ ఆనియన్ అన్నవి మెత్తపడే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా నువ్వులు తీసి పక్కన పెట్టుకున్నటువంటి ప్లేట్లోకి ఈ ఆనియన్ అండ్ పచ్చిమిరపకాయలని తీసి పక్కన పెట్టుకుందాము.
తర్వాత ఇదే ప్యాన్లోకి వన్ టీ స్పూన్ ఆయిల్ను వేసుకొని ఫైన్గా చాప్ చేసిన వన్ కప్ టమాటా,
ఫైన్గా చాప్ చేసినటువంటి లేత బీరకాయ వన్ కప్, ఫైన్గా చాప్ చేసినటువంటి లేత సొరకాయ వన్ కప్, ఫైన్గా చాప్ చేసినటువంటి నాలుగు వంకాయలు, రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఇక్కడ వేసుకున్న కూరగాయలన్నీ మగ్గించుకోవాలండి. ఇలా మగ్గటం కోసం మూత పెట్టుకొని మగ్గించుకుంటున్నాను అనమాట. ఇలా మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇలా మగ్గిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇలా వచ్చిన తర్వాత టీ స్పూన్ పసుపును కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా వేసుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని వీటిని పక్కన పెట్టి చల్లార పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలోకి మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి నువ్వులు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ యాడ్ చేసుకుని తర్వాత దీనిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని వాటర్ అన్నది యాడ్ చేయకుండా ఇది కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి మనం ముందుగా మగ్గ పెట్టుకున్నటువంటి కూరగాయ ముక్కలను కూడా వేసుకుని వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. ఇక్కడ వాటర్ అన్నది అవసరం ఉండదన్నమాట.
కావాలి అంటే కొంచెమే వేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నటువంటి చట్నీని పక్కన పెట్టుకుందాము. అంటే తర్వాత పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి ఫోర్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి వన్ టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని తాలింపుని చక్కగా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి పావు టీ స్పూన్ ఇంగువను కూడా వేసుకుని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని తర్వాత దీనిలోకి మనం రుబ్బుకున్నటువంటి కదంబం రోటి పచ్చడిని కూడా వేసుకొని తాలింపు పచ్చడి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది దించే ముందు కొంచెం కొత్తిమీర అన్నది కూడా వేసుకుని బాగా కలుపుకోవటమేనండి. నేనైతే ఈ కదంబం రోటి పచ్చడిని అన్నంతో ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. ఇలా నేను భోంచేసేటప్పుడు ఈ చట్నీ చేసుకున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగాను ఇటు బ్రేక్ఫాస్ట్లోకైనా అటు లంచ్లోకైనా మంచి కాంబినేషన్గా ఉండేటువంటి కదంబం రోటి పచ్చడి రెడీ. మీకు ఈ రోటి పచ్చడి నచ్చిందా? అయితే ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ రోటి పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.